గంగి గోవు పాలు గరిటెడైన చాలు అనే మన గోమాత అంటే మన కామధేనువు. కామధేనువు అంటే గోవు. గోవు అమ్మవారి స్వరూపము, జగన్మాత స్వరూపము. క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవత, కామధేనువు, కల్పవృక్షము, సరస్వతి ఇట్లా మదనంలో వచ్చిన గోమాత విశిష్టత. క్షీరసాగర మదనంలో వచ్చిన కామధేనువు. జగన్మాత అయిన పార్వతమ్మ పరమశివుణ్ణి అడుగుతుంది, మహాదేవ, లోకంలో ఎంతో మంది పాపులని శిక్షించే కంటే వాళ్ళ వాళ్ళ శిక్ష వాళ్ళే విధించుకొని ఆ పాపాలని ఎలా కడిగేసుకోవాలని అడిగినప్పుడు పరమశివుడు ఇట్లా చెప్పిండు. క్షీరసాగర మదనంలో ఉద్భవించిన కామధేనువు, కామధేనువులో ముక్కోటి దేవతలు కలిగి ఉన్న కామధేనువు గోమాత. ఆ గోవులో సకల దేవతలు, ముక్కోటి దేవతలు ప్రతి ఆవు గోరి నుండి, చెవు నుండి, ఈపు నుండి తోక వరకు ప్రతి ఒక్క దానిలో ముక్కోటి సర్వ దేవతలు కొలువై ఉంటారు. దైవ ఆరాధనకైనా, మనుషుల పాప పుణ్యాలకైనా ప్రతి ఒక్కటి ఈ ఆవులోనే ఉంటాయి, గోవులోనే ఉంటాయి. గోవులోకించి వచ్చే అమృతమైన పాల నుంచి ఐదు అమృతాలు వెలువడతాయి. ముక్కోటి దేవతలు కలిగిన ఆవు నుంచి పాలు, పెరుగు, వెన్నె, నెయ్యి, మూత్రము, గోవులో నుంచి వచ్చే ప్రతి ఒక్కటి మన విశ్వానికి పనికొచ్చే విధంగా పాప పుణ్యాలు పోవడానికి, లోకము మనుషులు మళ్ళీ శుద్ధి కావడానికి గోవులో నుంచి వచ్చే ప్రతి బిందువు అనేది పాపులకు దైవ ఆరాధనకు పనికొస్తాయి. పనికొచ్చే విధంగా నేను సృష్టించిన అని చెప్పిండు జగన్మాత పార్వతమ్మకు పరమశివుడు. నేను సృష్టించిన గోవులోనే ప్రతి ఒక్క దేవత దేవుళ్ళు ప్రత్యక్షంగా ఉంటారు. పాపంకి పుణ్యంకి దోషాలకు ప్రతి దానికి గోవుకు ఏది తినపెట్టినా కానీ అది దేవుళ్ళకు చేరిపోతాయి. మనిషి తెలివితోనే కనుక్కొని గోవుని పూజించినప్పుడు సకల దేవతలు అందులోనే ఉంటాయి. ప్రత్యక్షంగా తొందరగా విమోచనం అనేది కలుగుతుంది. మనుషుల బాధలు, వాళ్ళ పాపాలు ఏ విధంగా వాళ్ళు బాధపడతారో అవన్నీ ఆవు ఆవు పూజతోని గోపూజతోని చేసుకుంటే అవి విమోచనం అయిపోతాయని చెప్తాడు పరమశివుడు. అట్లాగే ప్రతిరోజు వీలైనప్పుడల్లా ఆవుకి ఎవరు పూజ చేసుకున్నా, ఎవరు ఐదు ప్రదక్షిణలు చేసినా, భూమి ప్రదక్షిణ ఐదు ప్రదక్షిణలు ఆవుకు చేస్తే భూమి ప్రదక్షిణ ఐదు ప్రదక్షిణలు పూర్తయినట్టు సకల దోషాలు పాపాలు పోతాయి. ప్రకృతి మాత అందించిన పంటలు, వనదేవత అందించిన పంటల నుంచి వచ్చే ప్రతి ఒక్క దినుసులు, మనిషి తినే దినుసులు దినుసులని ఆవుకి ఏదో దోషం రూపంలోనో ఏ విధంగా మనము పెడుతూ ఉంటే, అరటి పండ్లు పెట్టినా శనగలు పెట్టినా ఏ మనిషికి ఏది అవసరం వస్తుందో వాటిని ఆవుకి శుభ్రం చేసి తినిపిస్తే ఆవు తినేసి అవి లో ఉన్న దేవుళ్ళు నీ నీ ప్రాబ్లం ఏదైతే ఉంటుందో ఆ ఆవులో ఉన్న దేవుళ్ళు మీరు పెట్టే ఆ శనగలు కానీ ఉలువలు కానీ బొబ్బర్లు కానీ ఏదో ఒక వస్తువు ఆ దేవుడికి సంబంధించింది వెళ్ళి అప్పుడు ఆవు అనేది అప్పుడు విమోచనం చేపిస్తుంది. మీ కోరికలైనా మీ బాధలైనా ప్రత్యేకంగా ఈరోజే చేయాలి ఆ రోజే చేయాలి అని ఏమీ ఉండదు. ఆ పరమశివుడే సృష్టించిన ఈ సకల జగత్తులో ప్రతిరోజు కూడా ఆవుకి మనము ఆవుని పూజించాలి. దైవరూపంగా మనకు పాలని అమ్మ లేనప్పుడు పాలను అందించే అమ్మ ప్రతి పెద్దలు చిన్నలు ప్రతి ఒక్కరు ఆవు పాలు కానీ ఏదైనా నైవే నెయ్యి పెరుగు ప్రతి ఒక్కటి మనం తినుకుంటూ దాంట్లోనే పోషక విలువలు మనం ఎంతో బలంగా తయారైన ఈ ఆవు పాలు అమ్మ మన సృష్టికి అమ్మ అయిన ఆవు రూపంలో ఉన్న గోమాత మనకు ఎంతో మేలు చేస్తుంది. గోవులని మనము దండించొద్దు, శిక్షించొద్దు, గోవుని మనం పూజించాలి. ఆ గోమాత మనల్ని చల్లగా కాపాడుతుంది. ప్రతి ఒక్క దానిలో ప్రతి దేవుళ్ళు ఉంటారు. గోవులో ఎంతమంది దేవుళ్ళు ఉంటారు అనేది నేను ఇప్పుడు వివరిస్తున్నాను.
కొలువై ఉంటారు.
ముక్కోటి దేవత కలిగిన గోమాత, సకల దేవతలు కలిగిన గోమాత స్వరూపము. గోవు పాదంలో పితృదేవతలు ఉంటారు. గొలుసులు తులసి దళాలు, కాలు సమస్త పర్వతాలు మారుతి కలదు. నోరు లోకేశ్వరము, నాలుక నాలుగు వేదములు, భూమధ్యనంల గన్ గంధర్వులు, దంతాల గణపతి, ముక్కున శివుడు, జ్యేష్ఠాదేవి, కండ్లు సూర్యచంద్రులు, చెవులు చెవులు శంకుచక్రాలు, కంఠంన విష్ణు, భుజమున సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, కొమ్ములలో యమయింద్రులు ఉన్నారు. నోపురమున బ్రహ్మదేవుడు, మధ్యన ఆవు బొడ్డు మధ్యన బ్రహ్మదేవుడు, గంగడోనుల కాశీ ప్రయాగ నదులు ఉండును. భుజమున పృథ్వీదేవి, వెన్నున భరద్వాజ అగ్ని, కుబేర, గంధర్వులు ఉండును. ఉదరమున శతనంద కుమారులు ఉండును. ఒక కిచ్చులు సూర్య కిరణాలు, తోలు ప్రజాపతి మొదలగు దేవతలు, పాలు సరస్వతి నది, ఇలా ముక్కోటి దేవతలు కొలువైనున్న గోమాత సకల దేవతల కలిగి ఉన్న కామధేనువు. ఈ కామధేనువుని మనము ఎల్లప్పుడూ పూజించుకోవచ్చు. ప్రతిరోజు కూడా పూజించొద్దు. నియమాలు ఏమి ఉండవు. ఈ రోజున పూజించొద్దు. మనం శుద్ధిగా ఉండి ప్రతిరోజున పూజించుకొని మనము ఏవైతే బాధపడుతున్నామో వాటికి విరుగుడు మన శివుడు పరమశివుడు గోరూపంలో మనకు అందించిన వరము. ఎక్కడో ఎక్కడో నదులు గోపురాలల్లా పోయే బదులు మనము ఆవుకు ప్రదక్షిణ చేసి ప్రతిదీ కోరుకుంటే ఆవులోనే ప్రతి ఒక్క దేవుడు ఉంటాడు. దేవదు దేవతలు, దేవుళ్ళు, సూర్యుడు, చంద్రులు, ప్రతి ఒక్క దేవతలు ఉంటారు, కొలువై ఉంటారు. కాబట్టి గోవుకు శుభ్రమైన మనం అనుకున్నది తినిపించి ఐదు ప్రదక్షిణలు చేసి గోపాదాలకు నమస్కరించి కోరికలను కోరుకుంటే తప్పకుండా నెరవేరుతాయి. ఇది శివుడి ఇచ్చిన వరము. మనము మీరు కూడా అలా చేసుకోండి. లక్ష్మి పూజ తప్పకుండా చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు. మనకు శివుడు పార్వతి అందించిన వరము గోమాత. గంగి గోవు పాలు గరిటెడైన చాలు. ఓం నమ శివాయ నమః. మహాదేవ శంభో శంకర పార్వతీపతియే నమ శివాయ నమః. సర్వేశ్వరాయ నమః. సర్వమయీ నమో నమః.
గోమాత విశిష్టత కామధేనువు. ఓం నమో కామధేనువే నమో నమః. ఓం శ్రీ గోమాత్రే నమో నమః.